ప్రతి పౌరుడు విజ్ఞానం పెంచుకొని సమాజ అభివృద్ధికి తోడ్పడాలని తెలుగు విశ్వవిద్యాలయం కీర్తి పురస్కార గ్రహీత, తెలంగాణ గ్రంథాలయ వేదిక వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ముదుగంటి సుధాకర్ రెడ్డి అన్నారు. శుక్రవారం నాడు యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా స్థానిక వాగేశ్వరి డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, స్వయం శక్తితో, మేధాశక్తితో ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొంది దేశాన్ని అభివృద్ధి పథం వైపు నడిపించడానికి గ్రంథాలయాలే మూల స్తంభాలుగా నిలుస్తాయన్నారు. విద్యార్థులు తమ విద్యార్థి దశ నుంచే పుస్తక పఠనం పట్ల ఆసక్తిని పెంచుకొని జ్ఞాన సంపదను పెంపొందించుకొని పోటీ ప్రపంచంలో అన్ని రంగాలలో ముందంజలో ఉండాలన్నారు. నేటి యువత విద్యార్థులు దూరవాణి, చరవాణిల వాడకం తగ్గించి పుస్తక పఠనాన్ని పెంపొందించుకోవాలని వేదిక ఉపాధ్యక్షులు గొలిపాక సత్యనారాయణ గారు వివరించారు. ఈ సమావేశం ముగింపులో కార్యదర్శి డాక్టర్ కోదాటి అరుణ వందన సమర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో నల్లవెల్లి నాగరాజు, వాగేశ్వరి డిగ్రీ కళాశాల ఇన్ఛార్జు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.